హలో గాయస్, అందరికీ నమస్తే. Welcome back to Travel with Nazeer YouTube channel. ఏంటి వీడు ఇంకా తెల్లారైనా కానీ పడుకున్నాడు అనుకున్నారా? లేదు గాయస్, నేను హైదరాబాద్ నుంచి వచ్చేసరికి లేట్ అయిపోయింది. సో అందువల్ల కొద్దిగా లేట్గా లేచాను. ప్రజెంట్ అయితే టైం ఆరు అయింది. మా జావేద్ బావ అయితే ఊరికి తెల్లారి నుంచి ఫోన్ చేస్తున్నాడు గాయస్. బావా రెండు రోజులు అయింది నువ్వు హైదరాబాద్ వెళ్ళినప్పటి నుంచి గేమే ఆడట్లేదు, నువ్వు రా బావా రా బావా అన్నాడు. నేనైతే వెంటనే ఫ్రెష్ అప్ అయిపోయేసి నా రాకెట్ అలాగే కాక్స్ సెట్ అయితే తీసుకునేసి నేనైతే స్టేడియంకి వెళ్ళిపోతున్నా గాయస్. ఒకప్పుడు నన్ను ఎవరన్నా రారా Badminton ఆడదామని పిలిస్తే ఏ చీపా నేను రాను అనే రేంజ్ నుంచి ఇప్పుడు పొద్దున్నే లేచి ఎంత బద్ధకమున్నా కానీ ఆరింటికల్లా ఆరున్నర కల్లా స్టేడియంకి వెళ్ళిపోతున్నాను ఆడడానికి. అంతలా కనెక్ట్ అయింది గాయస్ నాకు ఈ గేమ్ అయితే. మా ఇంటి నుంచి ఇండోర్ స్టేడియం అయితే ఒక వన్ కిలోమీటర్ దూరంలో ఉంది గాయస్. అందుకే బద్ధకం కదా మనకి, బండి వేసుకుని వెళ్తున్నాను, ఏమనుకోవద్దండి.
Expo exposing exposing good morning good morning.
Hi guys, good morning. ఇంత చిన్న ఊర్లో ఇండోర్ స్టేడియం ఉండడం ఏంటి అనేసి చాలా మంది ఆశ్చర్యపోతూ ఉంటారు. బట్ ఇక్కడ thanks చెప్పాల్సిన ఒక వ్యక్తి అయితే ఉన్నారు. ఆయన వచ్చేసి మాకు ఇంతకుముందు ఎంపీగా పనిచేసిన టీజీ వెంకటేష్ గారు. ఆయన ఎంపీ ల్యాడ్స్ ఫండ్స్ నుంచి అయితే మాకు ఈ ఇండోర్ స్టేడియం కట్టించడం జరిగింది. మాకన్నా మా ఊర్లో Badminton ఆడే సీనియర్స్ వాళ్ళైతే ఇండోర్ స్టేడియం కోసం చాలా చాలా కష్టపడ్డారు. సో వాళ్ళ కష్టమే ఈ ఇండోర్ స్టేడియము, దాని ప్రతిఫలమే ఈరోజు మేము అనుభవిస్తున్నాం గైస్. మ్యాక్సిమం ప్రతి మ్యాచ్లో నా పార్ట్నర్గా మా బావే ఉంటాడు. మా బావ నేను మంచి కాంబినేషన్లో ఆడతాము. చూడండి, అంత బరువు ఉన్నా కానీ మా బావ అవలీలాగా ఆడేస్తున్నాడు. మాకు ఆపోజిట్లో అయితే గంగాధర్ అండ్ హర్యానా ఆడుతున్నారు. చెప్పండి గాయస్, వీళ్ళని ఎన్ని పాయింట్స్తో మేము ఓడించామో ఒకసారి గెస్ చేయండి. గెస్ చేసి అయితే కామెంట్లో పెట్టండి గాయస్. ఇండోర్ స్టేడియంకి వస్తే మినిమం రెండు గేమ్లు ఆడకుండా అయితే పక్కకి వెళ్ళాం గాయస్. మేమైతే మొత్తం చెమట చెమట అయిపోవాలి, బాడీ మొత్తం ఫుల్ స్వెట్టింగ్ రావాలి. మస్తుగా మూడు గేములు అయితే ఆడేసి నేనైతే ఇంటికి వచ్చేసాను. మా వాళ్ళు ఇంకో గేమ్ ఆడదామన్నారు. ఒరే బాబు మీరేంట్రా ఇంటికి వెళ్ళి పడుకుంటారు, నేను వెళ్ళి పని చేసుకోవాలి, నా వల్ల కాదు అని చెప్పేసి అయితే నేనైతే ఇంటికి వచ్చేసాను. గేమ్ ఆడి నేనైతే ఇంటికి వచ్చేసి తొందర తొందరగా అయితే ఫ్రెష్ అప్ అయిపోతున్నాను గాయస్. ఎందుకంటే పిచ్చగా ఆకలేస్తుంది గాయస్. పిచ్చగా అంటే చాలా చాలా పిచ్చగా ఆకలేస్తుంది. మూడు గేమ్లు ఆడాం కదా, దోల తీరిపోయింది నాకైతే ఈరోజు. లాస్ట్ ఫార్టీ ఫైవ్ డేస్ నుంచి అయితే నేనైతే నా ఈటింగ్ హ్యాబిట్స్ కొద్దిగా లైట్గా చేంజ్ చేసుకున్నాను గాయస్. షుగర్ అయితే ఫుల్గా అవాయిడ్ చేసేసాను. ఫార్టీ ఫైవ్ డేస్ అయిపోయింది. అండ్ ఆల్సో కంపల్సరీగా బ్రేక్ఫాస్ట్లో అయితే ఒక బాయిల్డ్ ఎగ్ అయితే తీసుకుంటున్నాను. సరదాగా టీవీలో బిగ్ బాస్ పెట్టుకుని నేనైతే నా పనులు అయితే కానిచ్చేస్తున్నాను. చూస్తున్నారు కదా, మీలో ఎంతమంది బిగ్ బాస్ చూసారో అది కూడా చెప్పండి గాయస్. అండ్ ఆల్సో మీకు ఎవరు ఫేవరెటో అది కూడా చెప్పండి. అండ్ ఆల్సో టాస్క్ వైజ్గా ఎవరు బాగా చేశారు ఆ విషయం కూడా కామెంట్లో చెప్పండి, ఓకేనా? బిగ్ బాస్లో ఈ ఎపిసోడ్ మాత్రం అవ్వలేదు కానీ నా గుడ్డు తినడం మాత్రం అయిపోయింది గాయస్. చకచకా నేనైతే బ్రేక్ఫాస్ట్ చేసేసుకుని మా యూఎస్ క్లయింట్ ఆన్లైన్లోకి వచ్చి ఒక చిన్న పని ఉంది అది చేసి పెట్టు అన్నాడు. సో నేనైతే ప్రజెంట్ ఆ వర్క్ మీద వర్క్ చేస్తున్నాను. ఇది గాయస్ నా డైలీ మార్నింగ్ రొటీన్. మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి గాయస్.